ఈ రోజున రోజుకు ఫ్రీగా 5 రూపాయలు వచ్చే యాప్ గురించి అయితే చెప్తాను. మైబీ3 అనే యాడ్స్ అనేది యాప్ అనేది మనకి రోజుకు 5 రూపీస్ అనేది ఫ్రీ అయితే వస్తుంది. మనం ఏదైనా ఒక ప్యాక్ తీసుకున్నామంటే, బియ్యం అయినామంటే బియ్యంకు సంబంధించి 360 రూపాయలు తీసుకోవాలి. లేదంటే 7 రూపీస్ అనేది యాడ్ అవుతుంది డైలీ. లేదంటే కనుక మనకు రోజుకు ఇక్కడ ఇట్లా ఐడి ఓపెన్ అవుతుంది. ఐడి ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ వీడియో అనేది ఉంటుంది. వీడియో చూడాలి. వీడియో చూసిన తర్వాత ఈ విధంగా మనం వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ మనకు యాడ్స్ అనేది ప్రొవైడ్ అవుతాయి. ఇక్కడ యాడ్స్ అనేది చూడాలి.
அனைவருக்கும் வணக்கம். என்னோட பேர் வைத்தீசுங்க.
ఈ విధంగా
ஈரோடு மாவட்டம் கோபிச்செட்டிப்பாளையத்துலேருந்து பேசுகிறேங்க.
యాడ్స్ చూస్తే మనకు ఈ విధంగా మనకు క్యాప్స్రా వస్తుంది.
நாம V3 ஆட்ஸில்.
క్యాప్స్రా ఎంటర్ చేస్తే వెంటనే మనకి 7 రూపీస్ వచ్చేసింది. ఈ విధంగా మనం డైలీ అయితే కనుక అమౌంట్ అయితే తీసుకోవచ్చు.